విప్రారాధన కార్యక్రమంలో భాగంగా 40 అర్చక పురోహిత కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు, సంభావనల వితరణ కార్యక్రమం గుంటూరు జిల్లా కాకుమాను మండలం కొమ్మూరు గ్రామంలోని శ్రీ గంగాభవానీ సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానంలో జరిగింది. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ దంపతులు, వారి కుమారుడు మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో 1,70,000 రూపాయల విలువ చేసే ఫలసరుకులు, కూరగాయలు, సంభావనలను ఆర్థికంగా వెనుకబడిన 40 అర్చక పురోహిత కుటుంబాలకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న దీవి సుగుణ, దీవి రఘురామాచార్యులు, జంధ్యాల శ్రీనివాస్, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబుల చేతుల మీదుగా అందజేశారు.
చాలా గొప్పగా చేసిన చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను రాలేకపోయినా కూడా మా అబ్బాయి కోసం, మీ అందరి కోసం వచ్చాను. అయితే మా వారు కూడా పేద ప్రజలకు కానీ అట్లా ఏదో ఒకటి మాకు వచ్చిన దాంట్లో సంవత్సరానికి 40-50 వేలు ఖర్చు పెడతారు.
రామనామ క్షేత్రం వెళ్ళేవాడిని బాల్యం నుంచి. రామనామ క్షేత్రంలో ఎలాంటి పూజారులు, అతిథులు అమోఘంగా.
గతంలో పోతుకట్ల గ్రామంలో కూడా జరిగింది ఈ కార్యక్రమం. చాలా సంతోషం. దాతలకి చాలా రుణపడి ఉన్నాం మేమందరం కూడా. ఆ రోజు అందరం కూడా వెళ్ళాము, అందరికీ కూడా ద్రవ్యాలు ఇచ్చారు. చాలా ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఈ యొక్క సహాయం అందరికీ చాలా అవసరం కాబట్టి దీనికి సహకరించిన దాతలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీకు మీ ద్వారా ఆయన కిరణ్ కుమార్ మధుకిరణ్ రెడ్డి గారికి అగస్తేశ్వర స్వామి వారి ఆశీస్సులు, ఇక్కడికి వచ్చేటువంటి బ్రాహ్మణులందరి ఆశీస్సులు, ఆయన ఆయురారోగ్యంగా ఉండాలని, ఆయన మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు మీ ద్వారా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అటువంటి అమూల్యమైన పదార్థములను స్వీకరించి ఎంతో ఆనందదాయకంగా ఉన్నారని భావిస్తున్నాము.
సాయం చేయాలనే సదుద్దేశ్యంతో వివిధ ప్రాంతాలలో ఉండే ఆర్థికంగా వెనుకబడిన అర్చక పురోహిత కుటుంబాలకు సేవ చేయడం శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపకులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డికే చెందిందన్నారు. ఈ సందర్భంగా దాతలను, సంస్థ ప్రతినిధులను ప్రత్యేకంగా అభినందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో నారాయణం చాణక్య, దీవి వాణి, జంధ్యాల హరిబాబు శర్మ, నూతలపాటి సునీల్ శర్మ, మారత్తు నాగేశ్వరరావు, చెరుకూరి సాంబశివరావు, అనంత సుబ్బారావు, కిరణ్ శర్మ తదితరులు పాల్గొన్నారు.